నెల్లూరు జిల్లా వలేటివారిపాలెం మండలంలోని హెరిటేజీ సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు కార్లు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో వలేటివారిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు కమల్ కుమార్, పీడీ టీచర్లకు తీవ్ర గాయాలయ్యాయి. రెండవ కారు నూకవరం గ్రామానికి చెందినట్లు సమాచారం. వారికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను కందుకూరు ఏరియా వైద్యశాలకు తరలించారు. రెండు కార్లు దెబ్బతిన్నాయి. ప్రమాదానికి గల పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
అందరూ ఇందులో ప్రాణహాని లేదు, సంతోషం, అంతవరకు సంతోషం. ప్రాణహాని లేకపోతే
దెబ్బ ఆయన ఎక్కువ దెబ్బ.
కాలు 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 ఇరిగింది సార్. కాలు కాలు జాగ్రత్త సార్, కాలు జాగ్రత్త, కాలు పట్టు, కాలు పట్టుకోండి, కాలు పట్టు.
పాపం కారు కూడా ఏరే వాళ్ళదయ్య, వాడి పాపం వాళ్ళు ఏం బాధపడితే.
కాలు కొంచెం పైకి లేపండి, కాలు పైకి లేపండి, కాలు పైకి లేపండి. చిన్నగా.
కాలు పట్టుకోండి.
ఎక్కడ నొప్పి, ఎక్కడ నొప్పి ఉందా?
కందుకూరు నుంచి స్కూల్కి వెళ్తా ఉన్నాము. ఆ బంతవారిపాలెం పోయేసరికి ఒక కారు అటు సైడ్ వెళ్తా వెళ్తా రోడ్డుకి అడ్డంగా వచ్చేసాడు. మరి ఎందుకు వచ్చాడో ఏమో అర్థం కాదు. మా వెహికల్ పోయి వాళ్ళకి కొట్టింది.
ఎంతమంది ఉన్నారు సార్ కార్లో?
మేము ఐదుగురు ఉన్నాం.
అందరు టీచర్లేనా?
అందరూ మా స్కూల్ స్టాఫ్.
ఏ స్కూల్? ఎక్కడ sir school?
ZP high school, Valetivaripalem. అవతల కారోడు రెగ్యులర్గా అడ్డంగా వచ్చి, అప్పుడు మేమెంత 40-50లోనే పోతున్నాం, స్పీడ్ పోలే అసలు.
డాడీ.
వాడు రోడ్డుకి అడ్డంగా వచ్చేసాడు. కాంట పట్టాయి తగిలేసింది.
మీకు ఒక్కరికేనా దెబ్బలా?
అందరికి తగిలినట్టుంది.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.